డాడీ, నా ఫ్రెండ్.
మధు, నేను పిక్ చేసుకుంటాను. రోహిత్ వస్తున్నాడు, come with him.
Late daddy, friend వస్తున్నాడు, మేము వచ్చేస్తాం. You carry on.
Drop చేయడానికి వస్తున్నాడా లేక పార్టీ కూడా వస్తున్నాడా?
అది యాక్చువల్లీ నేను తను మీకు ఇంట్రడ్యూస్.
స్టాప్ it Madhu, నిన్నంతా నువ్వు ఎక్కడ ఉన్నా నాకు బాగా తెలుసు. మనం వెళ్తున్న పార్టీ ఏంటో తెలుసా? ఇలాంటి వాళ్ళని అక్కడ తీసుకెళ్తే ఏం జరుగుతుందో ఆలోచించావా? అయినా ఈ చిల్లర వెధవే దొరికాడా నీకు? ఎయిర్పోర్ట్లో చేతులు పట్టుకోవటం, ఫాలో అవటం. Look Madhu, all I want to say is empty whistles make a lot of noise. బాగా ఆలోచించి డెసిషన్ తీసుకో. ఓకే?
ఎలా ఉన్నాను?
హార్న్ ఎందుకు కొట్టావు?
ఈ టాక్సీ, సారీ టక్సీడోలో
హార్న్ ఎందుకు కొట్టావు?
హీరోలో ఉన్నాను కదా.
హార్న్ ఎందుకు కొట్టావు అని అడుగుతున్నా, వినపట్లేదా?
ఏహే ఆపు, కొట్టింది హారినేగా, నిన్ను కాదుగా.
నువ్వు కొట్టలేదు, కానీ మా నాన్న నువ్వేసిన వెధవేషాలకి లోపల చంప మీద కొట్టినంత పని
కొట్టాడా? నిన్ను కొట్టాడా?
ఈ
అలా ఎలా కొడతాడు? ఆయన నేను కొట్టింది హారినేగా, నిన్ను కాదు కదా.
చెప్పేది పూర్తిగా వినవా? నీతో వచ్చిన ప్రాబ్లమే ఇది. ఏది పూర్తిగా వినవు?
ఏం చెప్పావు నువ్వు? ఏం చెప్పావు? హారన్ హారన్ తప్ప అసలు నా గురించి ఏమైనా పట్టించుకున్నావా? అసలు నేను ఎలా ఉన్నాను, నా లుక్ ఏంటి అని పట్టించుకోలేదు. నీ కాల్ నీదే.
ఆపు నీ చిల్లర వేషాలు, పదా.
చిల్లర వేషాలా? చిల్లర వేషాలా? దీంతో ఎలా కనబడుతున్నానా? 2000 ఇచ్చాను, 2000. చచ్చాడు టైలర్ గడు.
మా నాన్న చెప్పింది కరెక్టే, నీలాంటి వాళ్ళని అలాంటి ప్లేస్కి తీసుకెళ్ళకూడదు.
ఓ,
వచ్చావు కదా, వేరే ఆప్షన్ లేదు.
ఇంకేం చెప్పాడు మీ నాన్న? ఇంకేం చెప్పాడు? ఇంకేం చెప్పాడు?
Empty vessels make more noise.
What?
Empty, ఎంటీ.
ఏంటి? ఒక్క నిమిషం. ఏమిటి? 10,000 10,000 తీసుకొచ్చాను. కొత్త షూ వేసుకొచ్చాను. కార్లో హాఫ్ ట్యాంక్ డీజిల్ కొట్టించాను తెలుసా? Half tank.
భయ్యా, అది పెట్రోల్ బండి కదా.
హే నువ్వెలే,
చాలు కార్తిక్, పద.
నువ్వు నా కారు ఎక్కద్దు.
ఈ కారా? ఈ చీప్ కార్లో నీ కూర్చోవడమే ఎక్కువ. చూడు ఎలా ఉందో. హోటల్కి వెళ్తే వేలేవాడు కూడా తీసుకోడు.
చీపా? చీపా? ఎవరిదే చీప్ కారు? ఎవరిదే చీప్ కారు? నాది చీపే, నాది చీప్ కారే. నీకోసం ఏ కారు వస్తుంది మరి? ఆడి. ఆడి కారు వస్తుందా? ఆడి వస్తుంది.
అవును అవును, ఆడియో వస్తుంది.
నువ్వు మంచిదాని అనుకున్నానే, కానీ ఇప్పుడు అర్థమైంది నీకు కావాల్సింది కాస్ట్లీ కార్లు.
అబ్బా
వచ్చేసిందే. షిట్,
అవును వచ్చింది.
అర్థమైందే, నాకు బాగా అర్థమైంది. నీకు కావాల్సింది కాస్ట్లీ కార్లని. నీ
Hey Madhu, any problem?
ప్రాబ్లమా? ప్రాబ్లం ఏంట్రా?
Stop it
నువ్వెవడరా? నువ్వెవడరా అసలు? నువ్వేరా నా problem.
Karthik, leave him.
Sorry, నాకంటే హైట్ ఉన్నాడే. అర్థమైంది, ఇప్పుడు అర్థమైంది. ఇంకెందుకు ఆలస్యం? వెళ్ళండి మేడం, వెళ్ళండి. వాడితోనే వెళ్ళి వాడినే
Stop it. నీ మాట నిజం చేస్తా. Let's go.
పోవే.
ఏంటి రోయ్, ఈ మధ్య వైన్ షాపుల దగ్గర కూడా వేటర్లు పడుతున్నారా?
ఏం కావాలి?
ఎక్కేది.
నీలాంటి వాళ్ళని అలాంటి ప్లేస్కి తీసుకెళ్ళకూడదు.
రేయ్ పండగ,
ఏంద్రా?
మధు నన్ను మళ్ళీ ఇన్సల్ట్ చేసిందిరా. చీఫ్ ఫెలో ఉంది నన్ను. నువ్వు చెప్పరా, నాకేం తక్కువ? నాకేం తక్కువ? ఆడి కారెక్కి వెళ్ళిపోయింది. నేను వెళ్తాను పార్టీకి, దానికంటే తోపు పార్టీకి. చెప్పరా, హైదరాబాద్లో టాప్ హోటల్ ఏంటి?
ఏ ఇప్పుడు ఎందుకు రాబాయ్ అవన్నీ?
చంపేస్తాను చెప్పు, హైదరాబాద్లో టాప్ హోటల్ ఏంటి?
రేయ్, ఇది కొంచెం కాస్ట్లీ ప్లేస్, యాటిట్యూడ్ మెయింటైన్ చేయి.
సరిపోద్దా?
5 కోట్లు.
What are you guys waiting for?
నువ్వు లోపలికి వెళ్ళు, నేను 2 నిమిషాలు వస్తాను.
ఎవడన్నా ఆపితే?
నా ముందు ఎందుకు యాటిట్యూడ్? ఎవడప్పుడు వెళ్ళు.
Sir, you have to pay here.
Oh, money.
Sir, 5,000 rupees.
Oh,
please.
Hello, ఇట్రా, ఓ ఫోటో తీ.
ఏం లేదు సార్, నైట్ అయింది కదా, నాలుక గుంజుతుందని.
రోజు ఈ చీప్ లిక్కర్ ఎందుకురే?
మరి ఏం తాగుదాం సార్?
10 దాటిన తర్వాత ఉండే పబ్బుకు పోని.
వద్దులేండి సార్, గడాలు ఎక్కువ.
ఈడు మందు మాత్రం ఇస్తాడు, ఆడు మనతో పాటు డబ్బులు కూడా ఇస్తాడు.
చలో ఆడికే పోదాం.
ఈ టైంలో నువ్వు బయటేంటి?
నానా, అది కార్.
కారేంట్రా?
అడుగుతుంటే అలా చూస్తావేరా? కారేం చేసావు చెప్పు.
ఏ కార్ రా?
అమ్మ కార్ పోయింది నాన్న.
నానా!
బీపీ కాస్త ఎక్కువగా ఉంది సార్.
నాకు బీపీ పెరిగిందన్న మొహం చూస్తే తెలియట్లే. తొక్కలో మిషన్. పో బయట నుంచి, పో బయటికి. బీపీ పెరిగిందంట బీపీ.
ఈయనకు బీపీ, ఈయన కొడుక్కి బలుపు రోజు రోజుకి ఎక్కువైపోతున్నాయి.
నాకు బీపీ పెరగడానికి సగం కారణం నువ్వే. మూస్తావా?
ఏమన్నంటే నా మీద పడతారు. పదరా,
పో.
సార్ బీపీ ఓకే కదా?
బాగా ఓకే, వెళ్ళండి.
Thank you.
బాగా లోకు అయిపోయాను.
నమస్తే మేడం.
ఎల్లు.
సార్, కింద ప్రెస్ వాళ్ళందరూ మీ రియాక్షన్ కోసం ఎదురు చూస్తున్నారు సార్.
చెప్పు కొడతాను రియాక్షన్ అంటే.
సార్ సార్ తగ్గిపోయిందంటే వచ్చాను సార్.
పో ఇక్కడి నుంచి. రియాక్షన్ కావాలంటే రియాక్షన్.
వాళ్ళు ఇమీడియట్గా పంపించేస్తాం సార్.
ఏయ్, పోలీస్ స్టేషన్లో కనీసం ఎఫ్ఐఆర్ అన్న ఫైల్ చేశారా లేదా?
సార్ ఆల్రెడీ అబ్బాయి గారు పోలీస్ స్టేషన్లోనే ఉన్నారు సార్.
బాగా తేడా కొట్టేసిందయ్యా. రాత్రి మనం ఏ బ్రాండ్ తాగాం?
మన మందు మనం తాగుదాం సార్ అంటే పుక్కడికి కూడా ఇచ్చిండని ఫారెన్ మాలు పినాయిల్ తాగినట్టు తాగిరు. నెత్తి పట్టిందని పొద్దుగాల దవాఖానకు పోయి గోళీలు వేసుకుంటారు. అది అవసరమా సార్ చెప్పుర్రి?
నువ్వెన్ని తాగావురా?
నేనా సార్ 3 సోడాయిస్ తాగినా సార్, 2 సోడా లేకుండా తాగినా, మళ్ళీ ఇంకొకటి ఏం సార్?
కారు ఎవడు కొట్టేశాడురా? కారు ఎవడు కొట్టేశాడు?
అది ఇప్పుడు సార్ మాది నిజామాబాద్ సార్, పక్కపంటే.
యాడి నుంచి వస్తారా? ఆడి కొడుకుని తీసుకురా.
నా కొడుకు ఎందుకు సార్?
నీ కొడుకు కాదు, ఆడి కొడుకుని తీసుకురా.
మంచిది సార్.
నా మోహన్ చూస్తావేంట్రా?
ఆల్రెడీ వచ్చేయండి సార్.
రండి. నీ పేరు?
కృష్ణ సార్.
కారు పేరేంటి?
అది
Seventh month sir.
కృష్ణ శమంతకమణి ఏదో పురాణాలో కథలా ఉందే.
ఆ కారు గురించి ఏం తెలిసిందా సార్?
నువ్వు పోగొట్టుకున్నావని తెలిసింది. గదే రాత్రి పోయింది, జర ఇన్వెస్టిగేషన్ చేయాలని చెప్తున్నా.
కొంచెం ఇన్ఫర్మేషన్ కావాలి, అందుకని పిలిచాను.
చెప్పండి సార్, ఏ ఇన్ఫర్మేషన్ కావాలో.
పబ్బు కిందకి వెళ్ళావు?
బర్త్డే పార్టీకి.
ఎవరిది?
అమ్మది సార్.
ఫ్రెండ్స్ ఉన్నారా?
ఉన్నారు సార్.
ఎంతమంది?
10 మంది దాకా ఉంటాం సార్.
అందులో ఎవరి మీద డౌట్ ఉందా?
లేదు సార్.
పబ్కి ఏ టైంకి వెళ్ళావు?
10:30కి వెళ్ళాను సార్. 1:30కి బయటకు వచ్చి చూస్తే అమ్మ అదే కార్ లేదు సార్.
పబ్లో ఎవరితోనూ కూడా పడ్డావా?
No sir.
నువ్వు వెళ్ళొచ్చు.
Okay sir. Sir, ఆ కార్ నాకు చాలా విలువైంది సార్.
5 కోట్లు కదా, ఎవరికైనా అంతే.
విలువ కారు కాదు సార్, అమ్మకి. ఆ కారు అమ్మ జ్ఞాపకం సార్.
Don't worry, నేను చూసుకుంటా.
సార్, గిన్ని చూస్తా అంటే మీకు ఏమనిపిస్తుంది?
తాగి కారు పోగొట్టాడని కోపమున్నా అమ్మని పోగొట్టుకున్నాడని పాపం అనిపిస్తుంది.
ఊకోండి సార్, నాకైతే ఎనిమిది అనుమానంగా ఉంది. లేకుంటే ఏంటి సార్, మాటకో ముందమ్మ మాటకో వెనకమ్మ గిసి నా ఓవర్ యాక్షన్ చూస్తా అంటే డౌటే లేదు సార్, గిదే కారు కొట్టేసిండు.
సత్యనారాయణ మీ అమ్మగారు ఎక్కడ ఉంటారు?
అయ్యా, సుఖంగా ఉంటుందని ఓల్డ్ ఏజ్ హోమ్లో పెట్టినా.
నీ ఇలాంటి వాడికి ఆడ ఎమోషన్ ఏమర్థమవుతుంది? వెళ్ళి సీసీటీవీ ఫుటేజ్ తీసుకురా.
మదర్ సెంటిమెంట్ సినిమాల్లోనే కాదు, పోలీస్ స్టేషన్లో కూడా వర్కౌట్ అవుతుంది.
రేయ్, ఏమన్నా తెలిసిందా?
ఏమడిగారు?
ఏదో ఇన్ఫర్మేషన్ కావాలంట.
ఇన్ఫర్మేషన్.